Praise the Lord. ఈరోజు వాక్యాంశము 2వ కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం. బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది. బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని ప్రభు మాట్లాడుతున్నారు. మరి ఈ వాక్య భాగం నుండి ప్రభు మనతో ఏం మాట్లాడతారో చూద్దాం. బలహీనతలో ప్రభు శక్తి పరిపూర్ణం అవ్వాలి. నిజమే సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు ఏ బలహీనతలో ఉన్నావు? ఏ బలహీనత నిన్ను తీవ్రంగా ఇబ్బంది పెడుతుంది? శారీరక బలహీనత నీకు ఇబ్బంది పెడుతుందా? ఆత్మీయ బలహీనత ఏదైనా నిన్ను ఇబ్బంది పెడుతుందేమో? ఆత్మీయ విషయాల్లో మాటి మాటికి నీవు తప్పిపోతూ బలహీనంగా అయిపోతున్నావేమో? ఏ బలహీనతలో మరి నువ్వు మాటి మాటికి పడిపోతున్నావు? ఒకసారి ఆలోచించు. ఈ బలహీనత అనేది నీలో ఉంటే నీ బలహీనతలోనే ప్రభు యొక్క శక్తి పరిపూర్ణమవుతుంది అని వాక్యం సెలవిస్తూ ఉంది. నీవు ఎటువంటి బలహీనతని ఈరోజు కలిగి ఉన్నా సరే నీ ప్రభు నిన్ను బలపరుస్తాడు. నీ బలహీనతల్లోనే ఆయన శక్తిని నీకు పరిపూర్ణమయ్యేలాగా సహాయం చేస్తాడు. నీ ప్రతి బలహీనతని ఆయన కొట్టివేస్తాడు. నిన్ను బలవంతుడిగా ఆయన మాత్రమే లేవనెత్తగలడు, ఆయన మాత్రమే మార్చగలడు. మరి పడిపోయిన ఏదైనా సరే ఆయన నిన్ను పడిపోయిన నీ జీవితాన్ని నిన్ను కూడా ఆయన కట్టగలడు అని నువ్వు నమ్మితే దేవుని యొక్క మహిమను చూస్తావు. కాబట్టి నీ ప్రతి బలహీనతలోనూ నువ్వు ఎంత మాత్రం కుంగిపోకుండా, నా బలహీనతలోనే నా శక్తి పరిపూర్ణమగుచున్నది, ప్రభు నాకు తోడుగా ఉన్నాడు, నేను బలహీనుడిని అయినప్పటికీ నా ప్రభు బలవంతుడు, కాబట్టి నన్ను బలవంతుడిగా లేవనెత్తి ఆయన పనిలో వాడుకుంటాడని నువ్వు బలంగా నమ్మితే దేవుని యొక్క మహిమను నువ్వు చూడగలుగుతావు. మరి నశించిపోతున్న వారెందరో ఉండగా నిన్ను కనుగొని, నిన్ను కోరుకుని, నిన్ను రక్షించి ఒక ప్రత్యేకమైన ఉన్నత ప్రేమను నీపై కురిపించి ఆయన కృప నీ పట్ల ఇచ్చి నిన్ను బలపరుస్తున్న నీ దేవుడు నిన్ను శ్రమల గుండానే కొన్నిసార్లు నడిపిస్తాడు. ఎందుకంటే నీవు నిలబడటం నేర్చుకోవాలని, మరి అవన్నీ తట్టుకోవాలని కూడా నేర్పిస్తాడు. కాబట్టి శ్రమ వచ్చిందని భయపడక ప్రభు తోడుగా ఉన్నాడని ధైర్యం కలిగి ఉండాలి. మరి తప్పకుండా శత్రువు నుంచి నీకు విడుదల ఇస్తాడు. ధైర్యం కలిగి ఉండేట్లుగా ఆయనే సహాయం చేస్తాడు. కాబట్టి నీ ఆత్మీయ జీవితంలో బహుధైర్యం కలిగి ముందుకు వెళ్ళు. నీ ప్రతి బలహీనతలో కూడా యేసు యొక్క శక్తి పరిపూర్ణమవుతుంది. ఆయనే నిన్ను బలవంతుడిగా చేయగలడు. మిత్రమా, నీ శ్రమలో నీ ప్రభు నిన్ను తప్పకుండా బలపరుస్తాడు. నీ శ్రమలో నీకు ఆయన ధైర్యాన్ని ఇస్తాడు. నీ శ్రమలో నిన్ను ఆదుకుంటాడు. నీ శ్రమలో ఆయన నిన్ను నడిపిస్తాడు. చేయి పట్టి నడిపించే కాపరి ఆయన, విడిచిపెట్టడు. మరి నువ్వు ఎక్కడా కూడా ఆలోచన తెలియక చాలా దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు ప్రభు నీకు ఆలోచన చెప్తాడు. నిన్ను ఆయన మార్గంలో నడిపిస్తాడు. మరి ఆయన నీకు ఉపదేశం చేస్తాడు. మరి ప్రభు నిన్ను ప్రతి శ్రమ నుంచి కూడా విడిపిస్తాడు. నువ్వు నమ్మితేనే దేవుని యొక్క మహిమను చూడగలుగుతావు. కాబట్టి ప్రభువు నీకు తోడుగా ఉన్నాడని నమ్మి నీ ప్రతి బలహీనతలో ఆయన శక్తి పరిపూర్ణమవుతుందని నువ్వు నమ్మగలిగితే మరి ఆ పరిపూర్ణత సంపూర్ణతలోకి నిన్ను ప్రభు నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ ప్రతి బలహీనతలను ఆయన నిన్ను బలవంతుడిగా మార్చగలడు. ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన వైపే చూస్తూ ఆయన్ని ఆశ్రయిస్తూ నీ జీవితంలో ముందుకు సాగు. తప్పకుండా నీ ప్రతి బలహీనతలో ఆయన శక్తి పరిపూర్ణమవుతుంది. ఆమేన్.